సీనియర్ పాత్రికేయుడు విజయ్ కుమార్ కు ఆర్థిక సాయం అందించిన ఎం.వి.ఆర్ శ్రీశ్రీశ్రీ సూర్యనారాయణమూర్తి స్వామి వారిని దర్శించుకున్న ముత్యాల వెంకటేశ్వరరావు.
ఘనంగా స్వాగతం పలికిన ఆలయ సిబ్బంది, లాంఛనంగా దర్శనం చేయించిన ధర్మకర్తల మండలి సభ్యులు, సాలువ కప్పి ఘన సత్కరణ. దేవాలయాల దర్శనం మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగమని ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం స్థానిక సుంకరమెట్ట జంక్షన్ నందు వేంచేసియున్న శ్రీ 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 సూర్యనారాయణమూర్తి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ బొడ్డేడ మురళి సాదరంగా ఎంవీఆర్కు స్వాగతం పలికి దేవాలయంలోనికి తీసుకుని వెళ్లారు. దీనిలో భాగంగా ఆలయ ప్రధాన అర్చకులు ఎంవీఆర్కు ప్రత్యేక పూజ నిర్వహించి ప్రసాదాన్ని అందించి సాలువ కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎంవీఆర్ మాట్లాడుతూ దేవాలయాలకు వెళ్లడం వలన మనకు ఆధ్యాత్మికంగా, సామాజికంగా మరియు సాంస్కృతికంగా ప్రయోజనాలు కలుగుతాయన్నారు. అందువలన ప్రతి ఒక్కరూ నిత్యం దేవాలయ దర్శనం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానపు ధర్మకర్తలు దొడ్డి భరత్, సూరిశెట్టి బలరాంతో పాటు ఎంవీఆర్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పాత్రికేయులు విజయ్ కుమార్ను పరామర్శ. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సీనియర్ పాత్రికేయులు విజయ్ కుమార్ తాలూకా విషయాన్ని తెలుసుకున్న ఎంవీఆర్ హుటాహుటిన ఆయన్ని పరామర్శించడానికి ఆయన స్వగృహానికి వెళ్లారు. విజయ్ కుమార్ తాలూకా ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకుని ఆయనకు ఆర్థిక సహాయం అందజేశారు.